నిన్న కేటీఆర్ గారు మీటింగ్ పెట్టి ఆయనకు తెలిసినవి కొన్ని, రాసిచ్చినవి కొన్ని మాట్లాడిపోయింది. బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కూడా 10 ఏళ్ల పాటు ఎమ్మెల్యేలుగా మంత్రులు ఉన్న వాళ్ళు కూడా ఆ వేదిక మీద ఉన్నారు. పాలమూరు ప్రజలు ఈరోజు కేసీఆర్ను కావచ్చు, కేటీఆర్ను కావచ్చు, కల్వకుంట్ల కుటుంబాన్ని కావచ్చు, పాలమూరు ద్రోహులుగా పరిగణిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే 2001 నుంచి 2014 దాకా పొద్దున్న లేస్తే పాలమూరు పేరు 100 సార్లు జపం చేయకుండా కేసీఆర్ నిద్రపోలే. పాలమూరుకి ఇన్ని కష్టాలు ఉన్నాయి, పాలమూరు పొలాలు బీళ్ళైనాయి, పెండింగ్ ప్రాజెక్టులు కట్టలేదు అని చెప్పి మొత్తం పాలమూరులో వలసలు పోతున్నారు. పాలమూరు పేదరికంలో ఉంది, పాలమూరులో విద్యకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, పాలమూరులో కాలేజీలు లేవు, ఇవన్నీ కూడా ప్రతిరోజు వల్లెవేసిండు. 2009లో బీఆర్ఎస్ పార్టీకి కనీసం 10% ఓట్లు కూడా ఆ రోజు లేకుండే జిల్లా వ్యాప్తంగా. అయినా సరే ఆయనను ఎంపీగా గెలిపించారు ఆయన మాయమాటలు నమ్మి. ఆ రోజు నేను జిల్లా అధ్యక్షునిగా ఆయన పక్కనే ఎన్నో మీటింగ్లలో పాల్గొన్నా. నా కాలు అడ్డం పెట్టి జూరాల దగ్గర మలుపుకుంటే మొత్తం పాలమూరు సస్యశ్యామలం అవుతుంది అని చెప్పి వందల సార్లు చెప్పిండు. మీరందరు సాక్ష్యం. జూరాల మన భూభాగంలో ఉంది, ఎవ్వడు ఏలు పెట్టలేడు. అక్కడికి వెళ్ళి ప్రతి ఏటా డ్యాంలు దుంకుతాయి, జూరాల డ్యామ్ పైనుంచి నీళ్లు పోతాయి, వాటిని నేను మలిపి కాలువ కొడితే లక్ష్మీదేవిపల్లి దాకా, షాద్నగర్ దాకా నీళ్లు ఇవ్వచ్చు అని చెప్పి చెప్పిన మాట కేటీఆర్కు తెలియదా? మరి తెలంగాణ వచ్చిన తర్వాత మీ నాన్నగారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు మరి కృష్ణానది నీళ్లను జూరాల దగ్గర నుంచి తీసుకొచ్చి మా కొడంగల్ కావచ్చు, మక్తల్ కావచ్చు, నారాయణపేట కావచ్చు, దేవరకద్ర కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, జడ్చర్ల కావచ్చు, షాద్ నగర్ కావచ్చు, ఎందుకు నీళ్లు పారించలేదు? ఒక్క బొట్టు కూడా ఇప్పటిదాకా నీళ్లు ఎందుకు పారలే? అంతకంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ప్రాజెక్టులే ఉన్నాయి తప్ప ఒక్క ప్రాజెక్టు కూడా నువ్వు కట్టింది లేదు. ఘోరమైన మోసం చేసిన పాలమూరు ప్రజలకు. ఈ పాటికి 5-6 లక్షల ఎకరాలకు నీళ్లు వస్తుండే ఈ నేను చెప్పిన ఈ నియోజకవర్గాలు. మరి ఎందుకు జూరాల నుంచి శ్రీశైలం బ్యాక్ వాటర్స్ కు నీ పాలమూరు ప్రాజెక్టును ఎందుకు తీసుకుపోయినావు? ఎందుకు తీసుకుపోయినావో చెప్పనీకే అసెంబ్లీ మొత్తం రోజంతా చర్చ పెట్టి తెలంగాణ ప్రజలకు, పాలమూరు ప్రజలకు కేసీఆర్ చేసిన నయ వంచన, కాసుల కక్కుర్తి కోసం ఆయన ఢిల్లీలో పదవులు వెలగబెట్టనీకే కృష్ణానది జలాలను జగన్మోహన్ రెడ్డికి అమ్ముకున్న వైనం కంటికి కట్టినట్టుగా అసెంబ్లీ వేదికగా నేను మాట్లాడినా, ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఇంకా సోయి లేకుండా మళ్ళీ వచ్చి ఏ ముఖం పెట్టుకొని పాలమూరులా మేము ఏదో ఉద్ధరిస్తామని చెప్పి కేటీఆర్ మాట్లాడతాడు. అసలు మొదలు పాలమూరుకు కేటీఆర్ తీసుకొచ్చిందే నేను. ఈ జిల్లా గురించి, సమస్యల గురించి ఆయనకు అవగాహన కల్పించనీకే ప్రయత్నం చేసిన, కానీ దురదృష్టం ఇంకా 10 సంవత్సరాలైనా ఆయనకు ఏమాత్రం అవగాహన రాలే. చుట్టుముట్టు ఉన్న వాళ్ళు ఆయనకు అవగాహన చేసే ప్రయత్నం కూడా చేస్తలేరు. ఎందుకు ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు మా జూరాల దగ్గర ఉన్న పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకు శ్రీశైలంకు తీసుకుపోతున్నావని ఒక్కడన్నా ఒక్కరోజన్నా అడిగిన దాఖలా ఉందా? మీ పదవుల కోసం, మీ ఆస్తుల కోసం, మీ పంచాయతీల కోసం కేసీఆర్ చుట్టుముట్టు భజన చేసిర్రు తప్ప ఏ ఒక్క రోజు కూడా ఇది తప్పు, అన్యాయం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం జూరాల నుంచి మారితే ఇంటర్ స్టేట్ డిస్ప్యూట్ అవుతుంది, ట్రిబ్యునళ్లకు పోతుంది, సుప్రీంకోర్టుకు కోర్టులకు పోతుంది, పర్యావరణ అనుమతులు రావు అని చెప్పి ఏ ఒక్క రోజైనా కేసీఆర్ దగ్గర మీరు కూర్చొని ఒక్క మాట మాట్లాడినరా? బయట మాట్లాడే ధైర్యం మీకు లేదు. కనీసం ఆయన డైనింగ్ టేబుల్ దగ్గరనో రాత్రో ఆయన పక్కన కూర్చున్నప్పుడు ఒక్క మాట మాట్లాడినరా? మాట్లాడలే సరికదా, ఆయన చెప్పిందంతా ఎక్కించుకొని బయటికి వచ్చి జూరాల నీళ్లు లేవు, శ్రీశైలంలో ఇంత పొడుగు నీళ్లు ఉంటాయి, అక్కడ ఏం అబ్జెక్షన్ ఉండదు అని చెప్పి కేసీఆర్ మాటలను మీ నోటి ద్వారా జిల్లా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం అప్పుడు గెలిచిన మంత్రులుగా ఉన్న ప్రజాప్రతినిధులు చేయలేదా? మీకు పాలమూరు ప్రజల మీద ఎక్కడ చిత్తశుద్ధి ఉంది? ఏ ఒక్కరైనా ఆ రోజు పాలమూరు ప్రాజెక్టు గురించి మాట్లాడి ఉంటే ఈ రోజు మీకు నోరు తెరిచి మాట్లాడే హక్కు ఉండేది. ఆ రోజు ఈ రోజు మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం. ప్రతి వర్షాకాలం మన అందరికీ తెలుసు, కేటీఆర్కు తెలియదు, జూరాల డ్యామ్ నిండుతుంది. జూరాల డ్యామ్ నిండితే ఆ పారే నీళ్లను మలుపుకుంటే మన ప్రాంతం ఎప్పుడో సస్యశ్యామలం అయ్యేది. అంత అయిపోయినాక శ్మశానానికి పోయి ఏడ్చినట్టుగా మన మొత్తం ఎమ్మెల్యేలు మంత్రులు పోయి జూరాల దగ్గరికి పోయి కొత్త కథ చెప్పనికే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నీళ్ళే లేవు జూరాలలా, ఎట్లా కడతాం ప్రాజెక్టు అని. మహాశైలారా, జూరాలలా నీళ్లు ఉండవు. వరద జలాలు వరద వచ్చినప్పుడు జూరాల గేట్ల నుంచి నీళ్లు దుంకుతాయి, అవే నీళ్లు శ్రీశైలం నిండుతుంది, అవే నీళ్లు సాగర్కు పోతాయి. ఆ జూరాల డ్యామ్ నిండిపోతున్న నీళ్లను ఒడిచిపట్టుకుంటే ఒక్క కోర్టు కేసు లేకుండా, ఒక్క అంతర్రాష్ట్ర వివాదం లేకుండా 70 టీఎంసీల నీళ్లను మనం తీసుకుపోయే అవకాశం ఉంటది అని కదా పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రపోజ్ చేసింది. అవి అన్నిటినీ కేసీఆర్ చెప్పినందుకు మీ నోళ్ళు ఎందుకు మూతపడ్డాయి ఇన్ని సంవత్సరాలు? అందుకే మా ప్రభుత్వం రాగానే నెల రోజుల లోపలనే నారాయణపేట, మక్తల్, కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని అనౌన్స్ చేసినాం, పర్మిషన్స్ ఇచ్చినాం, దాని పనులు ఇప్పుడు నడుస్తా ఉన్నాయి. నీళ్లకు మీరు ద్రోహం చేసిండ్రు. విద్యా సంస్థల విషయానికి వస్తే 10 ఏళ్లల్లా కేసీఆర్ కు రాజకీయ భిక్ష పెట్టిన పాలమూరుకు ఒక్క విద్యాలయాన్నన్నా కేటాయించిండ్రా? పాలమూరు యూనివర్సిటీకి నిధులు ఇచ్చిండ్రా? కొత్తగా ఇక్కడ కాలేజీలను పెట్టినరా? స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టినరా? మా పిల్లల వలసను ఆపనీకే వాళ్ళకు చదువు చెప్పే కార్యక్రమం మీరు చేసిండ్రా? అసలు మీకు చదువు మీద సోయి ఉంటే కదా బీఆర్ఎస్ నాయకులకు, ముఖ్యమంత్రికే లేదు ఇంకా నాయకులకే ఉంటది. ఇప్పుడు 2 సంవత్సరాల కాలంలో ఇంజనీరింగ్ కాలేజీలు తెచ్చినాం, డిగ్రీ కాలేజీలు శాంక్షన్ చేసినాం, జిల్లాల ఏటీసీ సెంటర్లు పెట్టించినాం, ట్రిపుల్ IT పెట్టినాం, లా కాలేజీలు పెట్టినాం, ఇంకా అనేక విద్యా సంస్థలను తీసుకువచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అవన్నీ కేటీఆర్ కు తెలియవు. ఎంపీగా 5 ఏళ్లు పరిపాలించిండు కేసీఆర్. ఇక్కడ కనీసం 10 సార్లు కూడా నియోజకవర్గానికి రాలే. 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా పరిపాలించిండు. నిధులన్నీ మెదక్కు, సిద్దిపేటకు సిరిసిల్లకు పెట్టుకున్నాడు తప్ప పాలమూరుకు పెట్టుకోలేదు. అందుకే పాలమూరు ప్రజలు తెలివిగల్లవారు. గత ఎన్నికల్లో మా పాలమూరు బిడ్డనే ముఖ్యమంత్రి చేసుకుంటాం బిడ్డ, ఈ పరాయి పాలన, మెదక్, గజ్వేల్, సిద్దిపేట పాలన మాకు అవసరం లేదు, మీ మాయ మాటలు కల్లిబొల్లి మాటలు మేము ఇంకా నమ్మము అని చెప్పి కర్రు కాల్చి వాత పెడితే 14 సీట్లలో 12 సీట్లు గెలుచుకున్నాం. మళ్ళీ పంచాయతీ ఎలక్షన్స్ లో కూడా అదే తీర్పు వచ్చింది. ఈరోజు మా మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా సంతోషంగా ఉంది. ఎన్నడూ లేని నిధులు ప్రతి నియోజకవర్గంలో పారుతా ఉన్నాయి. మీరు ఆర్థిక సంక్షోభం సృష్టించిపోయినా, వడ్డీలు కట్టలేని పరిస్థితిలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఉన్నా తంటాలు పడి పాలమూరు అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందుకు సాక్ష్యమే ఈ 2 సంవత్సరాల కాలంలో జిల్లాలో మొదలు పెడుతున్న ప్రాజెక్టులు, శాంక్షన్ అయిన నిధులు. ఇంకొక 3 సంవత్సరాల కాలంలో ఇప్పుడు కాంటెంప్లేట్ చేస్తున్న అన్ని ప్రాజెక్టులు కూడా పూర్తయిపోయి జిల్లా స్వరూపమే మారబోతా ఉంది. ఇక ఇక్కడ గతంలో ఉన్న ప్రజాప్రతినిధుల గురించి ఏమైనా అనాలంటే జాలేస్తుంది. నగరం నడిబొడ్డున చేపల మార్కెట్లు, చికెన్ మార్కెట్లు, మటన్ మార్కెట్లు, కూరగాయల మార్కెట్లు పెడతాడట. దాన్ని కింద మీద పడి సంవత్సరం పాటు కష్టపడితే మార్చి అక్కడ గ్రంథాలయం పెడితే గ్రంథాలయం ఎందుకు అంటున్నాడు, పిల్లల చదువు ఎందుకు అంటున్నారు. మరి రాజకీయ నాయకుడు గెలిచి ఏం చేయాలి? ఆస్తులు సంపాదించుకోవాలనా? వాళ్ళకు వీళ్ళకు పేచీలు పెట్టాలనా? రాజకీయ నాయకుని ప్రథమ కర్తవ్యం భావి తరాన్ని తయారు చేయడం. అందుకోసం మన పిల్లలకు చదువును, విద్యను, విజ్ఞానాన్ని నేర్పించడం. ఇది రాజకీయమే కాదనుకుంటే మీరు రాజకీయాల్లో ఉండడానికి అనర్హులు. విద్వత్తు గల పాలమూరు జిల్లా మహబూబ్ నగర్ ప్రజలు, విద్యను ఆస్తి కంటే మిన్నగా భావించే మహబూబ్ నగర్ తల్లిదండ్రులు ఇటువంటి వికృతమైన ఆలోచనలు ఉన్న ప్రజాప్రతినిధులను ఎట్లా భరిస్తున్నారు, ఎట్లా క్షమిస్తున్నారు, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. ఇంకో విషయం, 23 ఎన్నికల తర్వాత ప్రతిపక్ష స్థానంలో కూర్చోబెట్టిండ్రు బీఆర్ఎస్ పార్టీని. కేసీఆర్ అసెంబ్లీకి రాడు, ఫామ్ హౌస్లో ఉంటాడు. వెనకటికి రాజులు వచ్చి ధర్మదర్శన ఉంటుండే రాజుల దగ్గర, కోట మధ్యలో ఒక పెద్ద కిటికీ ఉంటుండే, గవాక్షం అంటుండే, అక్కడ వచ్చి చేతులు చూపుతుండే సంవత్సరానికి ఒకసారో 2 సార్లు పండుగలప్పుడు. అప్పుడున్న రాజరిక పాలన జనాలు చూసి వా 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 అని చెప్పి చప్పట్లు కొట్టుకొని ఇక మా రాజును చూసినామని చెప్పి సంతోషంగా పోతుండే. అదే మైండ్ సెట్ తోటి కేసీఆర్ ఉన్నాడు. ఇప్పుడు 2 సంవత్సరాలకు 2 సార్లు అసెంబ్లీకి వచ్చిండు. ఒకసారి గంట సేపు ఉన్నాడు, ఒకసారి 20 నిమిషాలు ఉన్నాడు. ఇది మీ చిత్తశుద్ధి ప్రజల పట్ల. ప్రజలు అసహించుకుంటున్నారు మీ వ్యవహార శైలిని. ప్రతిపక్ష స్థానంలో కూర్చోబెడితే అసెంబ్లీకి రాకుండా, చర్చల్లో పాలు పంచుకోకుండా, ప్రజాస్వామ్య వ్యవస్థను అపహాస్యం చేస్తూ ఇంకా మేమేదో పొడి చేసినాం 10 ఏళ్లలో అని చెప్పి పాలమూరుకు వచ్చి చెప్తే ముక్కున వేలేసుకుంటున్నారు పాలమూరు ప్రజలు, నవ్వుకుంటున్నారు. మీ స్థాయి ఎక్కడికి పడిపోయింది మహబూబ్ నగర్ జిల్లాలో, మహబూబ్ నగర్ నియోజకవర్గంలో అంటే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కి వచ్చిన ఓట్ల సంఖ్య మీకు కూడా తెలియదు, తెలిస్తే ముక్కు మీద వేలేసుకుంటారు. 5671 పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు మహబూబ్ నగర్ పట్టణంలో వచ్చిన ఓట్లు అంత స్థాయికి దిగజారిపోయింది. మీ వికృతమైన ఆలోచనలు ప్రజలు అర్థం చేసుకున్నారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన విధానం ప్రజలు ఆకలింపు చేసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ బీఆర్ఎస్కు ఓట్లు వేయరు. ఖచ్చితంగా రేపు కార్పొరేషన్ ఎన్నికల్లో మేము చేస్తున్న అభివృద్ధి కావచ్చు, ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్ నియోజకవర్గం మీద పెడుతున్న, మహబూబ్ నగర్ పట్టణం మీద పెడుతున్న ప్రత్యేకమైన శ్రద్ధ కావచ్చు, 50 స్థానాలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. బీఆర్ఎస్ పార్టీకి 5 స్థానాలు మించి రావు. పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఓట్లే అందుకు ఉదాహరణ. ఎందుకు మహబూబ్ నగర్ మీద మహబూబ్ నగర్ పట్టణం మీద, కార్పొరేషన్ మీద ముఖ్యమంత్రి గారి దృష్టి ఉంది అంటే, ఈ మహబూబ్ నగర్ పట్టణం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు గుండెకాయ లాంటిది. ఇక్కడున్న విద్యా సంస్థల్లో వేల మంది చదువుకొని గొప్ప వాళ్ళు అయ్యిండ్రు. ఇక్కడ ఉద్యోగాలు చేసి వేల మంది ఈ జిల్లాకు సేవలు అందించిండ్రు. జిల్లాలో ఉన్న ప్రతి నియోజకవర్గం నుంచి, అక్కడ అచ్చంపేట దగ్గర ఉన్న మారుమూల అమ్రాబాద్ ప్రాంతం నుంచి కావచ్చు, అలంపూర్ ప్రాంతంలో నుంచి కావచ్చు, ఇక్కడ కొడంగల్ ప్రాంతం నుంచి కావచ్చు, పైన షాద్ నగర్ ప్రాంతం నుంచి కావచ్చు, లేదా ఇక్కడ మక్తల్ ప్రాంతం కృష్ణానది ఒడ్డు నుంచి కావచ్చు, ఈ మహబూబ్ నగర్ పట్టణంలో జిల్లా నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ నివాసం ఏర్పరచుకొని ఈ ఉమ్మడి జిల్లా అభివృద్ధిలో పాలు పంచుకున్నారు. మొత్తం జిల్లాకు సంబంధించిన జ్ఞాన సంపద కావచ్చు, మేధావులు కావచ్చు, ఇంటలెక్చువల్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా మహబూబ్ నగర్ పట్టణంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఈ ప్రాంతానికి ఒక ఔన్నత్యాన్ని, ఒక గొప్పతనాన్ని తీసుకొచ్చింది. మహబూబ్ నగర్ పట్టణం అంటేనే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా జీవాత్మ. అనేక ఉద్యమాలకు ఇక్కడ శ్రీకారం చుట్టబడ్డది. తెలంగాణ ఉద్యమం కూడా ఇక్కడ ఉవ్వెత్తున ఎగిసింది. నీళ్ల కోసం తెలంగాణలో జరిగిన ఉద్యమాలు కూడా ఈ మహబూబ్ నగర్ గడ్డ నుంచి మొదలైనవి. మొత్తం తెలంగాణ హక్కుల గురించి ఈ మహబూబ్ నగర్ గడ్డ మీద పోరాటాలు జరిగినాయి. ఇంత చరిత్ర కలిగిన మహబూబ్ నగర్ పట్టణాన్ని గత 10 సంవత్సరాలు నిర్లక్ష్యం చేసినారు కాబట్టి ఈరోజు ప్రత్యేక శ్రద్ధ వహించి 2 సంవత్సరాల కాలంలో 2000 కోట్ల రూపాయల నిధులతోటి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అది ముఖ్యమంత్రి గారి డ్రీమ్ ప్రాజెక్టు, డ్రీమ్ నగరము ఈ మహబూబ్ నగర్ పట్టణం. ఈ 10 సంవత్సరాల్లో మీరు ఏం చేసిండ్రు, ఏం చేయలేదు, వాటి గురించి పోను, రాజకీయాలు మాకు అవసరం లేదు. కానీ భవిష్యత్తు మహబూబ్ నగర్ అద్భుతంగా ఉండాలని చెప్పి మేము తాపత్రయపడతా ఉన్నాం. రేపు 10 సంవత్సరాల తర్వాత హైదరాబాదు, వరంగల్ తర్వాత ఒక మహానగరంగా మన మహబూబ్ నగర్ కాబోతా ఉంది. జడ్చర్ల పట్టణం, ఇటు భూత్పూర్ పట్టణం, ఇటు మహబూబ్ నగర్ పట్టణం మూడు కూడా కలిసిపోయి ఒక గొప్ప మహానగరంగా బెంగళూరుకు హైదరాబాద్కు మధ్యలో ఒక ఇంటర్ కనెక్టెడ్ సిటీగా అద్భుతంగా డెవలప్ కాబోతా ఉంది. ఆ విజన్ మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్నది. అందుకే ఇక్కడి నుంచి డ్రై పోర్ట్స్ తీసుకుపోతా ఉన్నాడు, కనెక్టివిటీ పెంచుతూ ఉన్నాడు, డిఆర్డిఓ పరిశ్రమలను తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంకా ఎడ్యుకేషన్ పరంగా కూడా అద్భుతమైన విద్యాలయాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంటర్ స్టేట్ బస్ టెర్మినల్ తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రూపురేఖలు మారాలంటే దానికి గుండెకాయ నర్వ్ సెంటర్ అయిన మహబూబ్ నగర్ పట్టణాన్ని అన్ని హంగులతోటి సర్వాంగ సుందరంగా హైదరాబాద్, వరంగల్ తర్వాత అంత గొప్ప మహానగరంగా తీర్చిదిద్దాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కంకణ బద్దులై పనిచేస్తూ ఉన్నారు. వారితో పాటు మేమందరం కాంగ్రెస్ ఎమ్మెల్యేలం, నాయకులం వారి ఆలోచనకు అనుగుణంగా మేము పనిచేస్తాము. ఇంకొకటి, కేటీఆర్ ముఖ్యమంత్రి కావాలని ఒక పెద్ద మనిషి సెలవిచ్చిండు. కేటీఆర్ ముఖ్యమంత్రి కావాలని చెప్పి నీకుంటూ ఉండొచ్చు కాక, కానీ ఆ కుటుంబంలోనే ఎవరికి ఇష్టం లేదు, కేటీఆర్ ఆ పదవికి అనర్హుడే అని చెప్పి ఆ కుటుంబ సభ్యులే అంటున్నారు. వాళ్ళ చెల్లెలైతే పిల్ల కుంకలతోటి ఏమి కాదు, కేసీఆర్ అసెంబ్లీకి వస్తే తప్ప పార్టీ బతకదు అని చెప్పి తేల్చి పడేసింది వాళ్ళ చెల్లెలు. ఇక తోడబుట్టిన చెల్లెలకే అన్న మీద గౌరవం లేదు, అన్న మీద నమ్మకం లేదు. ఇక ఇక్కడున్న మహాశయానికి నా ముఖ్యమంత్రిని చేస్తాడట, ఎట చేస్తాడో మరి. అంటే ఎట్లయినా మాట్లాడవచ్చు అనుకుంటున్నారు. పిల్ల కుంకలు అసెంబ్లీకి వస్తే నాశనం అయిపోతుంది పార్టీ అని స్వయానా కవిత గారు పబ్లిక్ మీటింగ్లలో చెప్పలే. కేసీఆర్ అసెంబ్లీకి రావాలి లేకుంటే నాశనం అవుతుందని మండలి వేదికగా చెప్పింది, రికార్డెడ్గా చెప్పింది, బయట చెప్పింది, ప్రెస్ మీట్లో, మండలిలో కూడా చెప్పింది. గది మీ పార్టీ పరిస్థితి. ఇక ఇటువంటి పార్టీకి మహబూబ్ నగర్ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఓటేయరు, రాసి పెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మహబూబ్ నగర్ ప్రజల తెలివి మీద మాకు నమ్మకం ఉంది, వాళ్ళ విచక్షణ మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది. మేము ప్రత్యక్షంగా చూసినాం. ఆ రోజు బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షునిగా కేసీఆర్ ఎన్నికల ఇన్ఛార్జ్గా నేను పనిచేసిన. మాకు గ్రామాలల్లా కార్యకర్తలు కూడా లేని గ్రామంలా అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, అన్న ఇది పార్టీలకు చూసే పని కాదు, ఇది కేసీఆర్ ఓడిపోతే తెలంగాణ ఉద్యమం మాయమైపోతుంది, అనగదొక్కబడుతుంది తెలంగాణ ఉద్యమం, మేము పార్టీలను పక్కన పెడతాం, అసెంబ్లీలో మాకు ఏ పార్టీ కంటే ఆ పార్టీకి ఓటేసుకుంటాం, కానీ పార్లమెంటుకు వస్తే మేము కేసీఆర్ ఓటేస్తాము. కేసీఆర్కు పార్టీ మీద ప్రేమతో కాదు, ఆయన మీద ప్రేమతో కాదు, ఉద్యమాన్ని బతికించుకునే బాధ్యత మా మహబూబ్ నగర్ ప్రజల మీద వచ్చింది. మేము తెలంగాణ యావత్తు అందరి ముందు గర్వంగా తలెత్తుకొని తిరగాలంటే ఇక్కడ నుంచి కేసీఆర్ని గెలిపించి పంపిస్తాం. మాకు ఆయనతో సంబంధం లేదు, ఆయనతో వ్యవహారం లేదు, కానీ తెలంగాణ ఉద్యమం కోసం ఉద్యమాన్ని బతికించనీకే మేము ఓటేస్తామని చెప్పిన గొప్ప వ్యక్తులు. పేదరికంలో మగ్గొచ్చు, కూలీనాలు చేసుకొని బతకొచ్చు, కానీ ఆత్మగౌరవంలో కానీ ఆత్మవిశ్వాసంలో కానీ తెలివితేటల్లో కానీ ఏ రోజు కూడా ఏ ప్రాంత ప్రజలకు కూడా తీసిపోని వారు కాదు మహబూబ్ నగర్ ప్రజలు. అందుకే పరాయోన్ని ఇంట్లో పెట్టుకునే కంటే మావోడు ముఖ్యమంత్రి అయిండు, ఆయనను కాపాడుకుంటామన్న ఆలోచన ఈరోజు ప్రతి మహబూబ్ నగర్ ఓటర్ మైండ్లో ఉంది. లోకల్గా ఏమైనా విషయాలు ఉండొచ్చు, ఇష్యూలు ఉండొచ్చు, రాక రాక వచ్చిన అవకాశం మా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో కూర్చున్నారు, మా బాగోగులు చూస్తూ ఉన్నారు, మాకు నిధులు పంపిస్తూ ఉన్నారు అన్న విశ్వాసమే ఈరోజు మహబూబ్ నగర్ ప్రజలు ఓట్లు వేయడానికి వాళ్లకు ఉన్న ప్రోత్సాహం. మహబూబ్ నగర్ నియోజకవర్గం విషయానికి వస్తే 10 సంవత్సరాల ఎందుకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి మాట్లాడలేదు, ఎందుకు రిపోర్టు తయారు చేయలేదు, ఎందుకు డిపిఆర్లు పెట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫండింగ్ ఏజెన్సీ నుంచి నిధులు తీసుకురాలేదు? మరి కేసీఆర్ని ఇక్కడ గెలిపించి ముఖ్యమంత్రిని చేస్తే మొట్టమొదలు ఆయన చేయాల్సింది ఏంటంటే ఆయనకు రాజకీయ భిక్ష పెట్టిన మహబూబ్ నగర్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తేవాలి. మరి ఎందుకు తేలే? సిద్దిపేటకు ఎందుకు తీసుకుపోయిండు? ఈరోజు గజ్వేల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, కానీ మహబూబ్ నగర్కు లేదు. ఎందుకు లేదు? ఎందుకంటే మేము పరాయోళ్ళం. కేసీఆర్కు, కేసీఆర్ కుటుంబానికి, బీఆర్ఎస్కు సొంత ఇల్లు సిద్దిపేట, మెదక్, కరీంనగర్. మేము పరాయి బిడ్డలమే, మాకు పరాయి పాలనే. అప్పుడు సీమాంధ్ర పాలకులు మమ్మల్ని పరాయోళ్ళుగా చూసిర్రు, కేసీఆర్ 10 ఏళ్ళు మమ్మల్ని మహబూబ్ నగర్ బిడ్డలను పరాయోళ్ళుగా చూసిర్రు. అందుకే మనకేం రాలే. సిద్దిపేటకు, మెదక్కు, సిరిసిల్లకు, గజ్వేల్కు పోయి, చటాకు పట్టణం గజ్వేల్ పోయి చూస్తే తెలుస్తుంది ఎన్ని వేల కోట్ల రూపాయలు గజ్వేల్కు పెట్టిండు. అందుకే తెలివి తెచ్చుకున్న మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు ఈరోజు కాంగ్రెస్ వెంబడి నిలబడ్డారు, మా బిడ్డను ముఖ్యమంత్రిగా చేసుకున్నారు, ఆ ఫలితాలను అనుభవిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైన మహబూబ్ నగర్ జిల్లాను చూడడానికి వాళ్ళు తయారైతా ఉన్నారు. Thank you.